జమ్మికుంట మున్సిపల్ ఉద్యోగిపై ఫిర్యాదు మేరకు ఉన్నత అధికారులు విచారణ చేపట్టారు. జమ్మికుంట పట్టణంలోని మున్సిపాలిటీలో ఫిట్టర్గా పనిచేస్తున్న పోల్సాని సంపత్రావు ఫేక్ సర్టిఫికెట్లతో ఉద్యోగం చేస్తున్నాడని పబ్బు శ్రీనివాస్ అనే వ్యక్తి మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఫిర్యాదు మేరకు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు regional director municipal administrative Shahid Masood ఆధ్వర్యంలో బుధవారం జమ్మికుంట పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో విచారణ చేపట్టారు. ఈ విచారణలో ఇరువురిని పలు ప్రశ్నలతో విచారించి తుది నివేదికను ఉన్నతాధికారులకు పంపించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. మొదటిసారిగా జమ్మికుంటకు వచ్చిన షాహిద్ మసూద్ జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ ఆయాజ్ షాల్వా పూలమాలతో ఘనంగా సన్మానించారు.
నేను ఫేక్ సర్టిఫికేట్స్ తోటి జాబ్ చేస్తాను.
ఫేక్ సర్టిఫికేట్ అంటే ఏంటి? ఏం కావాలి? ఫిట్టర్ ఫిట్టర్ పోస్ట్కి ఏం కావాలి? దానికి సర్టిఫికేట్ అవసరమా లేదా మీరు తెలుసుకున్నారా?
ఐటీఐ సర్టిఫికేట్ పెట్టాను.
అదే మీరు తెలుసుకున్నారా? దానికి రిక్వైర్మెంట్ ఏంటి అని మీరు తెలుసుకుని పెట్టారా, లేకుంటే జస్ట్ వాళ్ళు వీళ్ళు చెప్తే అట్లా ఈ టైం తీసుకొని వచ్చేస్తారు అంతే కదా?
అంతే.
డైరెక్ట్ ఇదే పోస్ట్కి వచ్చినాం.
ఇక అంతే, ఇక నాకేం
దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే పోస్ట్ మీద ఉన్నాం.
ఇక అందులో ఉన్నా సార్.
రైట్. ఇప్పుడు నీ మీద కంప్లైంట్ పెట్టిండు, ఈ రోజు ఎంక్వైరీకి రావడం జరిగింది, నీకు తెలుసు కదా.
ఓకే, తెలుసు.
కంప్లైంట్ ఏమైనా పెట్టిండంటే మీరు ఏదైతే సర్టిఫికేట్ మీరు అంటున్నారు ఇప్పుడు ల్యాండ్ మెమోరియల్ ఐటీఐ సర్టిఫికేట్ ఏదైతే పెట్టారు, ఆ సర్టిఫికేట్ జాలీ సర్టిఫికేటు, ఒరిజినల్ కాదు, అసలు నేను ఫిట్టరే చదవలేదు అంటున్నారు. సో ఆయనది స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాం, ఆయన అటెండెన్స్ తీసుకున్నాం, కమిషనర్ గారు కూడా.